ప్రభుత్వ ఉద్యోగం మీ లక్ష్యమా? Group four, S I, constable, bank, R R B, S S C పరీక్ష ఏదైనా లక్షలాది మంది విద్యార్థులకు బోధించిన అనుభవం గల టాప్ మోస్ట్ ఫ్యాకల్టీచే మీ ఉద్యోగ సాధనలో మీకు తోడుగా ఆర్ఎస్బి అంటే ఇరవై సంవత్సరాల నమ్మకం. Contact nine three nine three seven eight seven three seven three. Download R S B education app.
Hi friends, happy Christmas and advance happy new year to all. ఈ నూతన సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మీరు ఏ ప్రభుత్వ ఉద్యోగం సాధించాలని కలలు కంటున్నారో ఆ కలని నిజం చేసుకోవాలని ఆర్ఎస్బి ఎడ్యుకేషన్ మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఈ సందర్భంగా ఆర్ఎస్బి ఎడ్యుకేషన్ అన్ని కోర్సులపైన ఒక బిగ్ ఆఫర్. మనకి త్వరలోనే గ్రూప్ టూ ఏపీ ఏపీలో మనకి ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్కి ఎగ్జామ్ ఉంది, ప్రిలిమినరీ ఎగ్జామ్. అలాగే టీఎస్లో కూడా మనకి ఎగ్జామ్ జనవరి నుంచి పోస్ట్పోన్ కావడానికి అవకాశం ఉంది. సో ఇందులో అలాగే మనకి SSC జీడీ కానిస్టేబుల్ ఫిబ్రవరి ట్వంటీ నుంచి ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయి. ఎస్బీఐ క్లర్క్స్ నెక్స్ట్ మంత్లో ఎగ్జామ్ ఉంది జనవరిలో. అలాగే కానిస్టేబుల్ మనకి ఏపీ కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్ ఉంది. ఇంకా ఎవరైనా బ్యాంక్, RRB, SSC అన్నీ కావాలి సార్, ఏ ఎగ్జామ్ అయినా నేను రాసుకోవాలనుకునే వాళ్ళకి మీకు కూడా సపరేట్ కోర్స్ ఉంటుంది. అలాగే గ్రామ సచివాలయం కావచ్చు, లేదా అర్థమెటిక్ అండ్ రీజనింగ్, మీరు ఏ ఎగ్జామ్ ఏ పోటీ పరీక్ష రాయాలనుకున్నా ఖచ్చితంగా అర్థమెటిక్ అండ్ రీజనింగ్ని సెక్షన్స్ని ఫేస్ చేయాల్సిందే. ఈ అర్థమెటిక్ రీజనింగ్ సెక్షన్స్ నేనే టీచ్ చేశాను. మీకు ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్లో కాన్సెప్ట్స్తో పాటు షార్ట్ కట్స్, అడ్వాన్స్ షార్ట్ cuts, అలాగే రీజనింగ్లో లాజిక్స్, అంటే ఒక క్వశ్చన్ చూడగానే మనం ఆన్సర్స్ని ఈజీగా ఎలా ఐడెంటిఫై చేయొచ్చు అనేది మీకు చాలా క్లియర్ కట్గా డిస్కస్ చేశాను. అండ్ ఇందులో కూడా మీకు ఏ కోర్స్ తీసుకున్నా జస్ట్ క్లాసెసే కాదు, అంటే కంప్లీట్ కోర్స్తో పాటు మీకు టెస్ట్ సిరీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. అంటే for example A P group two ఉందనుకోండి, సో ఏపీ గ్రూప్ టూలో మీకు క్లాసెస్తో పాటు దాదాపుగా హండ్రెడ్స్ ఆఫ్ టెస్ట్లు మీకు ఉంటాయి. అంటే ఈ ఫీజులోనే, ఇంత తక్కువ ఫీజులోనే మీకు ఆ టెస్ట్లు కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. టెస్ట్లు అనేది చాలా ఇంపార్టెంట్. అంటే మనము మన ప్రిపరేషన్ స్టాండర్డ్ ఎలా ఉందనేది మనల్ని మనం టెస్ట్ చేసుకోవడానికి టెస్ట్లు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. అది కూడా అప్డేటెడ్ సిలబస్ మీకు, అంటే ఏ కోర్స్ అయినా సరే అన్నిట్లో కూడా మీకు టెస్ట్ సిరీస్ కూడా ఉంటాయి. Updated syllabus, topic wise test ఉంటాయి, సబ్జెక్ట్ వైజ్ ఉంటాయి, అలాగే గ్రాండ్ టెస్ట్ ఉంటాయి. సో దాని ద్వారా మీ స్టాండర్డ్ ఏంటి, మనం ఇంకా ఎక్కడ వీక్ ఉన్నాం, ఎలా మనం ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలనేది మీకు తెలుస్తుంది. ఏపీ గ్రూప్ టూలో మెంటల్ ఎబిలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మ్యాక్సిమం స్కోర్ చేయడానికి స్కోప్ ఉన్న సబ్జెక్ట్ ఏదైనా ఉంది అంటే అది మెంటల్ ఎబిలిటీ. మీరు జనరల్ స్టడీస్లో ఎంత చదివినా మ్యాక్సిమం స్కోర్ చేయడం అంత ఈజీ కాదు. అయితే మీకు ఓన్లీ మెంటల్ ఎబిలిటీ కావాలంటే సో ఇది ఆఫర్లో భాగంగా so complete mental ability course కూడా మీకు అవైలబుల్గా ఉంది. సో అది కూడా మీరు సపరేట్గా తీసుకోవచ్చు. సో ఇది కూడా మనకి టాప్ మోస్ట్ ఫ్యాకల్టీ చే, అంటే మీకు ఏ కోర్స్ అయినా తీసుకునే ముందు మీరు చూడాల్సింది ముందుగా ఫ్యాకల్టీ.
మీరు సరైన ఫ్యాకల్టీని సెలెక్ట్ చేసుకుంటే మీరు ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ అయినట్టే. ఆర్ఎస్బి ఎడ్యుకేషన్లో మీరు ఏ ఫ్యాకల్టీ తీసుకున్నా ఇందులో సీనియర్ మోస్ట్ ఫ్యాకల్టీ అంటే R C Reddy highest faculty, civils faculty, fifteen to twenty years అనుభవం గల ఫ్యాకల్టీ, అలాగే లక్షలాది మంది విద్యార్థులకి బోధించిన అనుభవం గల ఫ్యాకల్టీ. సో ఈ వీళ్ళ వీళ్ళ ద్వారా మనకి ఇంత మంచి ఫ్యాకల్టీ నుంచి మీకు హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ కంటెంట్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో my dear friends, ఈ సందర్భంగా మీకు ఏ కోర్స్ తీసుకున్నా కేవలం ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్కి మీకు కంప్లీట్ కోర్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. జస్ట్ క్లాసే కాదు, నేను మళ్ళీ చెప్తున్నాను, టెస్ట్ సిరీస్ కూడా ఉంటాయి. ఒక్కసారి ఆర్ఎస్బి ఎడ్యుకేషన్ యాప్ మీరు డౌన్లోడ్ చేసుకోండి. మీకు డెమో క్లాసెస్ వినండి ఫస్ట్. నాకు తెలిసినంతవరకు ఈ డెమో క్లాసెస్ అంటే ఎవరైనా వన్ ఆర్ టూ డెమోస్ పెడతారు, కానీ ఇక్కడ అలా కాదు. మీకు అన్ని subjects, for example A P group two తీసుకోండి, మనకి ఫైవ్ సబ్జెక్ట్స్ ఉన్నాయి ప్రిలిమినరీ ఎగ్జామ్లో. ఫైవ్ సబ్జెక్ట్స్ సంబంధించిన ఫైవ్ ఫ్యాకల్టీ సంబంధించిన డెమో వీడియోస్ ఉంటాయి. మీరు ఆ ఫైవ్ డెమోస్ వినండి, మీకు నచ్చితేనే తీసుకోండి. ఇక్కడే కాదు, ఎక్కడైనా తీసుకునే ముందు ఫస్ట్ మీరు ఆల్ సబ్జెక్ట్స్ సంబంధించిన డెమోస్ వినండి. అంతేగాని ఒకటో రెండో సబ్జెక్ట్స్ డెమోస్ విని మీరు డిసిషన్ తీసుకోవద్దు. ఓకే, సో మీకు నచ్చితేనే తీసుకోండి. అలాగే టెస్ట్ సిరీస్, ఇంతకుముందు చెప్పినట్టు టెస్ట్ సిరీస్ కూడా మీకు డెమో టెస్ట్ సిరీస్ ఉంటాయి. ఒక్కసారి ఆ టెస్ట్ అటెంప్ట్ చేయండి, మీకు తెలుస్తుంది. అది కూడా టెస్ట్లన్నీ కూడా సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్తో మీరు లేటెస్ట్గా ప్రిపేర్ చేసినవి అవన్నీ. సో లేటెస్ట్ మనకి ఎగ్జామ్స్కి ట్రెండ్కి అనుగుణంగా ప్రిపేర్ చేసిన టెస్ట్లు కాబట్టి ఒక్కసారి ఆ టెస్ట్ మీరు అటెంప్ట్ చేయండి, తెలుస్తుంది ఆ స్టాండర్డ్ ఎలా ఉంది అని. అంటే టెస్ట్ అంటే ఏదో ఒకటి క్వశ్చన్స్ రా అటెంప్ట్ చేయడం కాదు. So as for new pattern, as for new trend మనం టెస్ట్ అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. అండ్ అవేవర్ మీకు టెస్ట్ సిరీస్లో కూడా మనకి కమింగ్ ఎగ్జామ్స్లో మోస్ట్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ మీకు ఇవ్వడం జరిగింది. సో ఖచ్చితంగా మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో అవి మీరు ఆర్ఎస్బి ఎడ్యుకేషన్ యాప్ డౌన్లోడ్ చేసుకుంటే మీకు కనిపిస్తాయి. సో అవి చూసిన తర్వాతనే మీరు డిసిషన్ తీసుకోండి. ఓకేనా, రైట్. సో ఇందులో జస్ట్ ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్కి ఏమొస్తుంది చెప్పండి, ఒక బుక్ కూడా రాదు. అలాంటిది మీ complete classes and test series మేము ప్రొవైడ్ చేస్తున్నాం. అది కూడా top most faculty, hundred percent quality content provide చేస్తున్నాం. అయితే ఈ ఆఫర్ అనేది కేవలం టూ డేస్ మాత్రమే ఉంటుంది. అది December twenty fourth and twenty fifth, కేవలం టూ డేస్ మాత్రమే ఉంటుంది. సో తర్వాత ట్వంటీ సిక్స్త్ రోజు మామూలుగా యాక్చువల్ ఫీజెస్ ఎంతైతే ఉన్నాయో వాటికి సంబంధించినవి ఆ ఫీజెస్ యాజ్ it ఈస్గా మీకు వస్తాయి. ఓకే, అందుకే ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి. సో ఈ అవకాశం ఏదైతే ఉందో మీ ఫ్రెండ్స్కి కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి, వాళ్ళకు కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకేనా, రైట్. అండ్ ఇది మనకి వ్యాలిడిటీ వచ్చేసి సిక్స్ మంత్స్ ఉంటుంది. సో అన్ని ఎగ్జామ్స్ కూడా మీకు సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో జస్ట్ ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్కి మీ కంప్లీట్ కోర్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా, రైట్. అండ్ దీనికి సంబంధించి మీకు కోర్స్ కావాలనుకునే వాళ్ళు ప్లే స్టోర్ నుంచి ఆర్ఎస్బి ఎడ్యుకేషన్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అండ్ కింద కూడా మీకు డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చారు, మీరు అక్కడ నుంచి కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకేనా, ఆల్ the best.